Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన బీజేపీకి ఎన్డీఏకి వ్యతిరేకంగా ఇండియా కూటమిని ముందుండి నడిపించడమే కాకుండా పార్లమెంట్లో బలమైన విపక్షాన్ని నిర్మించి లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న Rahul Gandhi కి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మాత్రం అవమానం ఎదురైంది. ఢిల్లీలో ఎర్రకోట వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవంలో ప్రధాని మోడీతో పాటు Rahul Gandhi కూడా పాల్గొన్నారు. అయితే ఇక్కడ Rahul Gandhi కి ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది. గత పదేళ్లలో తొలిసారి ఎర్రకోట వద్ద స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు వచ్చిన తొలి ప్రతిపక్ష నేత Rahul Gandhi కి కేంద్రం మాత్రం ప్రోటోకాల్ను పట్టించుకోకుండా ఎక్కడో వెనక సీటు కేటాయించింది. సో వాస్తవానికి ప్రధాని తర్వాత కేంద్ర కేబినెట్ మంత్రి హోదాతో కలిగిన Rahul Gandhi ని మంత్రులతో సమానంగా సీటు కేటాయించాల్సి ఉండగా రెండో వరుసలో ఇచ్చారు. తొలి వరుసలో మాత్రం కేంద్ర మంత్రులతో పాటు ఒలింపిక్ పత పతాక విజేతలు కూడా కొంతమంది కూర్చున్నారు. Rahul Gandhi కి రెండో వరుసలో సీటు కేటాయించడంతో అక్కడే మరికొందరు ఒలింపిక్ క్రీడాకారులతో కలిసి Rahul Gandhi కూర్చున్నారు. సో ఒకసారి ఆ వీడియో మీకోసం చూపిస్తాను, అది చూడండి. అసలు ఈ Rahul Gandhi ని ఎలా చేశారో ఏంటో. సో చూశారు కదా, దీనిపై Congress పార్టీ నుంచి ఎలాంటి ఫిర్యాదు లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం పలువురు కేంద్రం తీరుపై గట్టిగా నెటిజన్స్గా మండిపడుతున్న పరిస్థితి. సో తెల్లటి కుర్తా పైజమా ధరించిన Rahul Gandhi భారత హాకీ జట్టు ఫార్వర్డ్ గుర్జంత్ సింగ్ పక్కన కూర్చున్నారు. ముందు వరుసలో మను భాకర్ మరియు సర్బోజిత్ సింగ్ వంటి ఒలింపిక్ పతాక విజేతలుగా ఉన్నారు. ఒలింపిక్స్ కాంస్య విజేత హాకీ జట్టు సభ్యులు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ ఇంకా షీరా జేష్ కూడా Rahul Gandhi తో పాటు కూర్చున్నారు. వాస్తవానికి Rahul Gandhi కి అవమానం జరిగిందంటే నిజంగా దాదాపుగా లోక్సభలో రెండు వందల ముప్పై ప్లస్ సీట్ల వీటన్నిటికి కూడా అంటే Congress Congress మిత్ర మిత్రపక్షాలన్నింటికి కూడా Rahul Gandhi ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే Congress ప్రతిపక్ష నేత అంటే ఒక రకంగా ఒక high level K is equal to కేంద్ర మంత్రి అనమాట. సో అలాంటి కేంద్ర మంత్రికి నిజంగా ప్రధానమంత్రి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం వేళ ఆయన నిజంగా అవమానించారు. దీనిపై చాలా భారీ ఎత్తున కామెంట్స్ వినిపిస్తున్నాయి. బీజేపీ చేస్తుంది ఇలాంటి పనుల, స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా ఒక ఒక ప్రతిపక్ష నేత, లోక్సభ ప్రతిపక్ష నేత వచ్చి కూర్చున్నా సరే ఆయన్ని ముందు వరుసలో కూర్చోకుండా రెండు వరుసలో కూర్చోబెట్టారు, ఇది ప్రోటోకాల్ ఉల్లంఘన అని చెప్పి మా నెటిజన్లు భారీగా మండిపడుతున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.